అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి శుభ స్వాగతం. ఈ పద్యాన్ని శ్రద్ధగా విని ఆస్వాదిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా తెలియచెప్పిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చదువుకుందాం, నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఆనుకూల్యము గల అంగన కలిగిన సతికి పతికి పరమ సౌఖ్యమమరు ప్రాతికూల్యైన పరిహరింప సుఖంబు విశ్వదాభిరామ వినురవేమ. ఆనుకూల్యము గల అంగన కలిగిన సతికి పతికి పరమ సౌఖ్యమమరు ప్రాతికూల్యమైన పరిహరింప సుఖంబు విశ్వదాభిరామ వినురవేమ. ఆనుకూల్యము గల అంగన కలిగిన సతికి పతికి పరమ సౌఖ్యమమరు ప్రాతికూల్యైన పరిహరింప సుఖంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుందాం. ఒద్దిక కలిగిన భార్య ఉన్నట్లయితే ఆమెకు ఆమె భర్తకు సుఖ సంతోషాలు సమకూరి ఆ కాపురం ఒడిదుడుకలు లేకుండా నడుస్తుంది. వారిద్దరివి పరస్పరం వ్యతిరేకమైన మనస్తత్వాలైతే మాత్రం ఆ దాంపత్యం నిలవదు. అటువంటప్పుడు ఆమెను వదిలేయడం తప్ప వేరే గత్యంతరం లేదు అని వేమన 17వ శతాబ్దంలో తన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని పరిశీలించి చెప్పిన పద్యం ఇది. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఈ పద్యం 17వ శతాబ్దంలో చెప్పిన పద్యం. 3.5 శతాబ్దాలు గడిచిపోయాయి. భార్యాభర్తలిద్దరికీ మధ్య సరిపడకపోతే ఇద్దరూ విడిపోవడం ఎంతో మంచిది. విడిపోవడం అంటే ఇక్కడ ఇద్దరు ఒకరినొకరు వదిలేసుకోవడం అన్నమాట. కానీ ఈ పద్యంలో శ్రీ వేమన అతడు ఆమెను వదిలేయాలి అని రాశారు. అంటే ఆనాటి సమాజంలో పురుషాధిక్యం అధికంగా ఉండేది. స్త్రీ పురుషుల వ్యక్తిత్వాల సంఘర్షణ ఈనాటిది కాదు. ఒకప్పటి నిరక్షరాస్య స్త్రీకి నేటి చదువుకున్న మహిళకు పరిస్థితిలో ఎంతో మార్పు వచ్చింది. ఆ మార్పు ఊహించలేనంత మార్పుగా మారింది కూడా. అప్పటి ఉమ్మడి కుటుంబాలు కూడా నేడు నామమాత్రమయ్యాయి. కానీ విడిపోవడం ఆనాడు ఈనాడు అంత సులభమేమీ కాదు. సంఘ వ్యవస్థలన్నీ దీని చుట్టే తిరుగుతున్నాయి. వేదాంతాలన్నీ దీని గురించి ఆలోచన చేస్తున్నాయి. ఆధిపత్యాన్ని కాసేపు పక్కన పెడితే ఇద్దరి మధ్య ఇష్టం బలంగా ఉంటే ఒకరి వల్ల ఒకరు కష్టపడుతున్నారు అనేటువంటి ప్రసక్తి రాదు కదా. ఇది స్వభావాలకు సంబంధించిన సమస్య కూడా.
కాబట్టి ఇటువంటి వేమన పద్యాలు మంచి చర్చకు దారితీసి మరింత అర్థవంతమైన మానవ సంబంధాలను, ముఖ్యంగా స్త్రీ పురుషుల సంబంధాలను బేరీజు వేసుకోవడానికి వీలు కల్పిస్తున్నాయి. ఆ కాలంలో ఎదురు తిరిగే భార్యను భర్త పరిహరించాలి అని చెప్పారు శ్రీ వేమన. మరి ఈనాడు భర్త భార్యను పరిహరిస్తాడా? భార్య భర్తను పరిహరిస్తుందా? లేక ఇద్దరూ ఒకరినొకరు పరిహరిస్తారా అనేటువంటిది ఇప్పటిదాకా గడిచిన వారి యొక్క జీవితమే నిర్ణయిస్తుంది. మనిషి సంఘజీవి. పుట్టుక ఏదైనా మగవాడికి గాని ఆడదానికి గాని బ్రతికినంతకాలం ఒకరి తోడు ఒకరికి ఎంతో అవసరం. నీటి బుడగ లాంటి జీవితంలో ఎంతకాలం బ్రతుకుతామో మనకు తెలియదు. అందుకని బ్రతికి ఉన్న కొన్ని రోజులైనా స్త్రీ పురుషులు ఒకరినొకరు పరస్పరం గౌరవించుకుంటూ ఆప్యాయతతో, ఆత్మీయతతో, అనురాగంతో కలిసి ఉండడం ఎంతో మంచిది. వారిని కలిపి ఉంచే బలం వారి కాపురానికి లేకపోతే వారిని కలిపి ఉంచే శక్తి ఈ ప్రపంచంలో బయట మూడవ వ్యక్తి ఎవ్వరికీ కూడా ఉండదు అనేదే లోక సత్యం. చాలామంది దంపతులు తమ సమస్యను మూడో వ్యక్తి పరిష్కరిస్తాడు అనుకుని అతని దగ్గరికి వెళ్తారు. ఏ చిన్న విషయంలోనూ కూడా రాజీ పడని ఆ భార్యాభర్తలిద్దరూ మూడో వ్యక్తి చెప్పడం వలన మళ్ళీ తిరిగి కలుస్తారు అనుకోవడం నిజంగా అవివేకం. దానివల్ల వారి యొక్క కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చుకోవడమే తప్ప నిజంగా విడిపోవాలనుకుంటే భార్యాభర్త నిశ్శబ్దంగా విడిపోవడం మంచిది. లేదా ఒకరి తప్పులను మరొకరు క్షమించేటువంటి ఉన్నతమైన మనసులు వారిద్దరికీ ఉన్నప్పుడు వారి దాంపత్యాన్ని ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా విడదీయలేరు అని ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవాలి. కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఆనుకూల్యము గల అంగన కలిగిన సతికి పతికి పరమ సౌఖ్యమమరు ప్రాతికూల్యమైన పరిహరింప సుఖంబు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఒద్దిక కలిగిన భార్య ఉన్నట్లయితే ఆమెకు ఆమె భర్తకు సుఖ సంతోషాలు సమకూరి ఆ కాపురం ఒడిదుడుకులు లేకుండా నడుస్తుంది. వారిద్దరివి పరస్పరం వ్యతిరేకమైన మనస్తత్వాలు అయితే మాత్రం ఆ దాంపత్యం నిలవదు. కానీ ఈవేళ భర్త భార్యని విడిచిపెట్టక్కలేదు, ఆమె అతన్ని విడిచిపెట్టి ధైర్యంగా సమాజంలో తన బ్రతుకు తాను బ్రతికే స్థాయిని కల్పించుకుంది. కాబట్టి ఏ దాంపత్యంలో అయినా భార్యాభర్తల మధ్య ఒకరినొకరు క్షమించుకునేటువంటి గుణం ఖచ్చితంగా ఉండి తీరాలి. అలాంటి దాంపత్యాలు శాశ్వతంగా నిలుస్తాయి. అలా కానివి తప్పనిసరిగా సమాజానికి చెడు మార్గాన్ని చూపిస్తాయి. నేటి వివాహ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి దంపతులు ఇటువంటి పద్యాలను జాగ్రత్తగా అర్థం చేసుకుని తదనుగుణంగా వారు తమ జీవిత గమ్యాన్ని నిర్దేశించుకోవాలని తెలియచేస్తూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.